మకర రాశి వారికి నవంబర్ నెల నుంచి కూడా చాలా చక్కటి ఫలితాలు రాబోతున్నాయి అన్నమాట. ఎందుకంటే రాహుకేతువులు నక్షత్రం మారుతున్నారు. రాహుకేతులు ఒక రాశి నుంచి ఇంకో రాశికి పద్దెనిమిది నెలలకు ఒకసారి మారుతారు. కుంభరాశిలో రాహు ఉన్నాడు, సింహరాశిలో కేతు ఉన్నాడు. అయితే ఇప్పుడు రాహువు కుంభరాశిలో పూర్వభద్ర నక్షత్రం నుంచి శతభిష నక్షత్రంలోకి వెళ్ళబోతున్నాడు. అలాగే కేతువు ఈ నవంబర్ నెలలో పుబ్బా నక్షత్రంలో మూడో పాదం నుంచి రెండో పాదంకు రాబోతున్నాడు. అపసవ్య దిశలో తిరుగుతూ ఉంటారు కదా వీళ్ళు. ఇలా నక్షత్ర మార్పు జరగడం వలన ఖచ్చితంగా మకర రాశి వారికి రాహుకేతుల ప్రభావం అనేది నవంబర్ నుంచి కూడా చాలా చక్కగా ఉండబోతుంది. ముఖ్యంగా కెరియర్ పరంగా, ఆర్థిక పరిస్థితి పరంగా చాలా చక్కగా ఉంటుంది. మీరు ఒక మెట్టు ఎక్కుతారని చెప్పవచ్చు. కొత్త బాధ్యతలు పెరుగుతాయి, కొత్త అవకాశాలు వస్తాయి. అవి వాటిలో మీరు నిరూపించుకోవడం వలన పేరు ప్రఖ్యాతులు కూడా వస్తాయన్నమాట. ఇక కేతు వల్ల కుటుంబ వాతావరణం చాలా చక్కగా ఉంటుంది, మనశ్శాంతి కలుగుతుంది. గత కొంతకాలంగా ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక విషయాల్లో మీరు పెట్టే పెట్టుబడులు కానివ్వండి, గతంలో పెట్టిన పెట్టుబడులు కానివ్వండి, మంచి ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుంది. అనారోగ్య సమస్యలతో బాధపడే వాళ్ళకు కూడా వాటికి విముక్తి పొందే అవకాశం ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిని కూడా కష్టానికి తగ్గ ఫలితం వచ్చే అవకాశం ఉంటుంది.